ఎక్కడోళ్ళు ఎక్కడోళ్ళు వచ్చి మా దగ్గర దొంగతనం చేస్తారు.
అవునా సార్, మాకు మీకు తిప్పలైంది.
వీళ్ళంతా డోనోళ్ళు, ద్రోణాచలం అనే డోన్ అంటారు కదా, అక్కడ దొంగతనం చేయరు, ఇలా దొంగతనం చేసి పట్టుకుంటారు.
వాళ్ళు చూడు.
మిడ్జిల్ ఎస్ఐ గారు అండ్ మా రూరల్ జడ్చర్ల రూరల్ సిఐ గారు వీళ్ళంతా మున్ననూరు దగ్గర టోల్గేట్ దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తుంటే ఒక ఆటో వచ్చింది. ఆ ఆటో ఉన్న వాళ్ళు కొద్దిగా అనుమానాస్పదంగా ఉంటే వాళ్ళని పట్టుకొని ఇంట్రాగేషన్ చేస్తే వాళ్ళ దగ్గర డబ్బులు కూడా ఉన్నాయి. డబ్బులు ఎక్కడ అంటే ఆటో కొనడానికి పోతున్నామని చెప్పిండ్రు. వాళ్ళ కొద్దిగా అనుమానం వచ్చి పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి ఇంట్రాగేషన్ చేస్తే వాళ్ళు మన దగ్గర ఇంతకుముందు ఈ సోలార్ ప్లేట్ల ఉన్నాయి కదా ఇక్కడ మన సోలార్, వాటిలలో కేబుల్ దొంగతనం చేసి ఆ కేబుల్ కాపర్ వైర్ని కరగబెట్టుకొని, అంటే వైర్ కరగబెట్టి కాపర్ తీసుకుపోయి బయట అమ్ముకొని ఈ డబ్బులు తీసుకొని తిరుగుతున్నారు వీళ్ళు. డబ్బులు అంటే మన దగ్గర ఇప్పటి వరకు 7 దొంగతనాలు చేసారు. మన దగ్గర బోయిన్పల్లిలో ఒకటి దొంగతనం అయింది, రాణిపేటలో 2 అయినాయి మన ఏరియాలో. సీసీకుంటలో 2 చేసిండ్రు, అడ్డాకల్లో ఒకటి అయింది, ఆమన్గల్లో ఒకటి, కల్వకుర్తిలో ఒకటి, మానాపాడులో ఏమో సెంటరింగ్ బాక్సులు ఉంటాయి కదా, సెంటరింగ్ బాక్సులు దొంగతనం చేసారు. ఈ మక్తల్లోనేమో బ్యాటరీస్ దొంగతనం చేసారు మక్తల్ ఏరియాలో. మొత్తం 8 కేసులు ఉన్నాయి. టోటల్ 11 మంది ఉన్నారు వీళ్ళంతా. 11లో ఇప్పుడు మనకు ముగ్గురే దొరికిండ్రు. ముగ్గురు అంటే వజ్రగిరి సత్యరాజ్, వజ్రగిరి మధు, వజ్రగిరి సత్యరాజ్, వజ్రగిరి మధు, మునుగురాయి రామకృష్ణ, మునుగురాయి రామకృష్ణ. వీళ్ళిద్దరిది ఫస్ట్ ఇద్దరిది సత్యరాజ్ది మధుది ఇద్దరిది మాత్రం డోన్, ద్రోణాచలం విలేజ్ ఆఫ్ డోన్, కర్నూలు మండలం డిస్టిక్ ఇది, ఏపీ వాళ్ళు వీళ్ళిద్దరు. వీళ్ళందరూ వచ్చి ఇంకొక అతను రామకృష్ణదేమో ఈ పెబ్బేర్ టౌన్. వీళ్ళందరూ ఈ 11 మంది అందరు కలిసి దొంగతనం చేస్తారు. ప్రతి ఎక్కడెక్కడ సోలార్లు ఉన్నాయో డే టైం తిరుగుతారు, తిరిగి రాత్రిపూట పోయి దొంగతనం చేస్తారు. అందులో భాగంగానే మన ఇందులో మనకు 4.5 లక్షలు దొరికినాయి. ఆ 4.5 లక్షల్లో మనవి 3 కేసులు ఉన్నాయి. బోయినపల్లి ఒకటి, రాణిపేట 2, ఈ 3 కేసులలో కలిపి 2.5 లక్షలు ఉన్నాయి. మిగతా అడ్డాకలో ఒకటి, సీసీకుంట ఒకటి ఉంది, వాళ్ళ 1,90,000, ఆమనగల్లో ఒక 10,000.
గంటలకు మా జడ్చర్ల సిఐ గారు, ఎస్ఐలు అందరూ వెహికల్ చెకింగ్ చేస్తుంటే, మన ఫ్లైఓవర్ కింద, జడ్చర్ల ఫ్లైఓవర్ కింద వెహికల్ చెకింగ్ చేస్తుంటే ఒక మోటార్ సైకిల్ మీద ఇద్దరు వచ్చారు. ఇద్దరు వ్యక్తులు వస్తే వాళ్ళ దగ్గర లైసెన్స్ కానీ బండి కాగితాలు కానీ లేవు, ఏం లేవు. ఈ అనుమానం వచ్చి వాళ్ళని పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి ఇంటరాగేషన్ చేస్తే అది దొంగ బండి. దొంగ బండి శివకుమార్, అతను ఏంటంటే శివశంకర్, సారీ శివశంకర్, ఈయనది కొత్తూరు, మన భూత్పూర్ మండలం కొత్తూరు. ఇంకోటి షేక్ లతీఫ్, ఇది దివిటిపల్లిలో ఉంటాడు, ఒరిజినల్గా గగ్గలపల్లి, నాగర్ కర్నూలు, గగ్గలపల్లి విలేజ్. వీళ్ళిద్దరు వాళ్ళు ఇంట్రాగేషన్ చేస్తే ఈ మోటార్ సైకిల్ రెండు దొంగతనాలు రెండు దొరికినాయి. ఇది కాకుండా ఇంకో దొంగ మోటార్ సైకిల్ కూడా రికవర్ చేయడం జరిగింది. ఈ రెండు టూ టౌన్లో దొంగతనం చేసారు. టూ టౌన్లో దొంగతనం చేసిన వెహికల్ తోటి నిన్న మన 17th మన దగ్గర సాయంత్రం 6:30 గంటలకు ఒక ఆయన వనం బురాన్ అని ఇతను పొన్నకల్ పోతుండు, పొన్నకల్ విలేజ్, అడ్డాకల్ మండలం. ఆయన అటు పోవడానికి ఆ పెట్రోల్ బంక్ దగ్గర నిలబడితే వీళ్ళిద్దరు మోటార్ సైకిల్ వేసుకొని వచ్చి ఆయన చెయ్యి ఇట్లా లేపిడంట. లేపితే మేము కూడా భూత్పూర్ వైపు పోతున్నాం అని చెప్పేసి అతన్ని ఎక్కించుకొని కొద్ది దూరం తీసుకుపోయి లెఫ్ట్ సైడ్ వెంచర్లో 1 కిలోమీటర్ తీసుకుపోయి లెఫ్ట్ సైడ్ వెంచర్లో తీసుకుపోయి ఆయనని కొట్టి ఆయన దగ్గర ఉన్న సెల్ ఫోను ఈ కత్తితోని భయపెట్టిర్రు. సెల్ ఫోను 1600 రూపాయలు ఉంటే అన్నీ తీసుకొని పారిపోయిండు. ఇది రాబరీ కింద వస్తుంది. ఆ రాబరీ కింద కేసు కట్టి మనోళ్ళు ఈరోజు అరెస్ట్ చేసి ఇతన్ని వీళ్ళ దగ్గర సేమ్ రికవర్ చేసి వీళ్ళని రిమాండ్ చేస్తున్నాం. వీళ్ళ మీద పాత కేసులు కూడా ఉన్నాయి. మొదటి నేరస్తుడు శివశంకర్ పేరు మీద ఒకటి మోటార్ సైకిల్ దొంగతనం ఉంది ఇంతకుముందు. కొత్తూరులో చేసి జువెనల్ జైలుకు పోయి అమిస్తాపూర్లో కూడా ఒక ఆటో దొంగతనం చేసి, దొంగతనంలో జడ్చర్లలో కూడా ఒక ఆటో దొంగతనం, రెండు ఆటోలు దొంగతనం చేసి ఇంతకుముందు మోటార్ సైకిల్ దొంగతనం, అంటే ఓల్డ్ నేరస్తుడు ఇతను. వీళ్ళ మీద 3 కేసులు ఉన్నాయి, ప్రజెంట్ ఒక కేసు, 4 కేసులు.